ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అందరికీ కూడా my heartful welcome అండి. మనందరికీ తెలిసిన విషయమే, మనకి వచ్చే సంవత్సరం జనవరిలో అయితే సంక్రాంతి కావచ్చు, లేదంటే జనవరి మొదటి వారంలో జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. అసలు జాబ్ క్యాలెండర్లో ఎటువంటి మనకి నోటిఫికేషన్స్ ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్ వైజ్గా మన ఖాళీలు ఉంటాయని ఆల్రెడీ మనం ఒక వీడియో చేశాను. ఎవరైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. మొన్న వీడియోలో మిస్ చేసినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇవన్నీ కూడా చాలామంది స్టూడెంట్స్ కామెంట్స్లో పెట్టారు, సార్ మేము JL ప్రిపేర్ అవుతున్నాం, JL వస్తుందో రాదో చెప్పండి, పాలిటెక్నికల్ లెక్చరర్స్ ప్రిపేర్ అవుతున్నాం, వస్తాయో రావో చెప్పండి అంటే స్టూడెంట్ పెట్టిన ప్రతి కామెంట్ని మేము కన్సిడర్ చేసి ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని ఒక వంద మంది చూస్తే కేవలం ఇరవై మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. దయచేసి మన వీడియో యూస్ఫుల్ అయితే మాత్రం వందకు వంద మంది కూడా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అదే మీరు మాకు ఇచ్చే బిగ్గెస్ట్ సపోర్ట్. ఓకే, మన జాబ్ క్యాలెండర్ వరకు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ గైడెన్స్ మేము ఖచ్చితంగా ఇస్తామండి. ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. మొన్న ఒక బిగ్ నోటిఫికేషన్, అతిపెద్ద నోటిఫికేషన్ వీడియోలో చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే JL జూనియర్ లెక్చరర్స్ కానీ, డిగ్రీ లెక్చరర్స్ కానీ, పాలిటెక్నికల్ లెక్చరర్స్ కానీ, ఓకేనా. JL డిఎల్కి సంబంధించి మన నోటిఫికేషన్స్ వచ్చాయి. ఆల్రెడీ జేఎల్కి సంబంధించి రిజల్ట్స్ కూడా ఇచ్చేసాడండి. వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఒకటే ఇవ్వడం ఉంది. డిఎల్కి సంబంధించి రిజల్ట్ ఉంది, ఖచ్చితంగా రిజల్ట్ కూడా ఇచ్చేస్తే మొత్తం క్లియర్ అయిపోయినట్టే. మనకి ఫ్రెష్గా JL DL ఖచ్చితంగా అయితే మనకి రాబోయే జాబ్ క్యాలెండర్లో ఉండొచ్చు. మరొక విషయము, ఇంతవరకు మనకి పేపర్లో వచ్చినటువంటి సమాచారం క్రోడీకరించి ఇవన్నీ చెప్పాము తప్పించి మనకి అఫీషియల్ సమాచారం రాలేదు. మీరైనా సరే ఏపీపీఎస్సీ నుంచి వెబ్నైట్ వచ్చాక కన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే మనకి ఎజంప్షన్స్ అనమాట. ప్రస్తుతం పేపర్లో ఉన్నటువంటి న్యూస్ మనకి డిపార్ట్మెంట్స్ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం క్రోడీకరించి చెప్పడం జరుగుతుంది. JL డిఎల్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా వందకు వంద శాతం వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పాలిటెక్నికల్ లెక్చరర్స్ కూడా వస్తాయి నోటిఫికేషన్. JL DL prepare అయ్యే అభ్యర్థులు ఏంటంటే మీ పేపర్ టూ మీ యొక్క సబ్జెక్టుకి సంబంధించింది, మీరు పిహెచ్డి పీజీలో చేసినటువంటి సబ్జెక్ట్స్ ఏముంటే దాని మీద ఫోకస్ చేయొచ్చు. కానీ మీకు ఉద్యోగం తెచ్చేది మాత్రం paper one. Paper one general studies ఎంత బాగా చదివితే అంత స్కోరింగ్ కూడా వస్తుంది. పేపర్ వన్కి ఎటువంటి వర్రీ అవ్వకండి. వన్ ఆఫ్ the best ఫ్యాకల్టీతో నేను సంక్రాంతి నుంచి క్లాసెస్ తెప్పిస్తాను, ఏం వర్రీ అవ్వకండి, ఓకేనా. పేపర్ వన్ బాధ్యత నాది, పేపర్ టూ బాధ్యత మీది. ఓకే సరే రండి. నెక్స్ట్ సార్, మనకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మొన్న చెప్పడం మర్చిపోయాను, కానీ చాలామంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారండి.
ఇది యాక్చువల్గా మనకి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అనేది ఇప్పుడు కాదండి, గత వన్ ఇయర్ నుంచి కూడా ఇది సాగుతుంది నోటిఫికేషన్ ప్రాసెస్ అనేది. బట్ ఇంతవరకు నోటిఫికేషన్ అనేది రాలేదు. రీసెంట్గా వచ్చే జాబ్ క్యాలెండర్లో కంపల్సరీగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అనేది కంపల్సరీగా నోటిఫికేషన్ వచ్చే ఉంటుందని చెప్పొచ్చు.
ఓకే,
అందులో మేజర్గా మనకి electrical, mechanical and civil three streams ఉన్నాయి.
ఓకే
ఎక్కువగా అయితే మనకి ఎలక్ట్రికల్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే అండి,
వాటితో పాటు అది ఇది మనకి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అనేది బీటెక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి క్వాలిఫికేషన్ అనమాట. సో అదే డిప్లొమాకి వచ్చేసరికి సబ్ ఇంజనీర్స్, ఇంకా జూనియర్ అసిస్టెంట్స్, జూనియర్ అకౌంటెంట్స్ ఇలాంటి చాలా పోస్ట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనకి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ నోటిఫికేషన్లో జాబ్ క్యాలెండర్లో యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పొచ్చు అనమాట.
ఓకే, మన స్టూడెంట్స్ అడిగారు, నేను ఖచ్చితంగా మనకి మా ఫ్రెండ్స్ ఉన్నారండి, ఏఈలు ఏడబ్ల్యూలు ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో ఇంటర్వ్యూ చేస్తాను. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి, జాబ్ ఏ విధంగా ఉంటుంది, శాలరీస్ ఇవన్నీ కూడా మీకు వీలైతే ఒక రెండు మూడు ఇంటర్వ్యూలు చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, మీకు ఏది అవసరమైతే అది పెట్టండి, నేను అది దాని ప్రకారంగా ముందుకెళ్తాను. నెక్స్ట్ చాలామంది యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ గురించి అడిగారండి. మనకి సచివాలయంలోని ఈ పోస్ట్ అనేది ఉంది. చా మనకి ప్రజెంట్ అయితే మాత్రం వేకెన్సీస్ ఉన్నాయి, వేకెన్సీస్ ఉన్నాయి కానీ సచివాలయంకి సంబంధించి నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ, అది మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము.
చెప్పలేదు.
ఓకేనా? ఒకవేళ సచివాలయం తరపు నోటిఫికేషన్ వస్తే అందులో ఎక్కువ ఖాళీలు ఉండేది మనకి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ అనేది కంపల్సరీగా అయితే ఖాళీలు ఉంటాయి. ఇప్పుడు వచ్చి రెండుసార్లు ఇచ్చాడు అనుకుంటాను సార్.
అది మెయిన్ నోటిఫికేషన్. రీసెంట్గా మళ్ళీ సచివాలయంలో అయితే యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ మాత్రం ఇచ్చాడండి.
ఓకే
సో అప్పుడు కూడా కంప్లీట్గా ఫిల్ అయింది కాదు.
ఓకే
సో ఇంకా ఛాన్సెస్, ఇంకా వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది కనుక సో అవి కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పొచ్చు,
ఓకే ఓకే కానీ ఇది ఇస్తే మాత్రం వెటనరీ మన కోర్స్ చేసిన వాళ్ళకి చాలా మంచి అవకాశం ఉంది.
ఉపయోగపడుతుంది. ఎస్.
ఓకే, నెక్స్ట్ చాలా మంది ఎక్కువ అడిగారు, పేపర్లో కూడా వస్తుంది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఇరవై ఆరు వేలు ఖాళీలు ఉన్నాయి. దానికి సంబంధించి మనం రాసాము, మొన్న కూడా రాశాను, కానీ డౌట్స్ ఎక్కువ అడిగారు కాబట్టి చెప్తాను. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి ఏ రకమైనటువంటి రావచ్చు, సచివాలయం సెక్రటరీ ఏంటి, గ్రూప్ త్రీ సెక్రటరీ ఏంటి అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
సో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోకి వచ్చేసరికి మనం మేజర్గా పంచాయతీరాజ్ పంచాయతీ సెక్రటరీస్ అనేది మనం నోటిఫికేషన్లో అబ్జర్వ్ చేస్తాం. సాధారణంగా పంచాయతీ సెక్రటరీస్ అనేవి ఆరు రకాల గ్రేడ్స్ ఉన్నాయండి. Panchayat secretary grade one, grade two, grade three, grade four, grade five and grade six అండి. సో ఇవన్నీ కూడా ఈ ఐదు కూడా పంచాయతీ సెక్రటరీసే. ఈ గ్రేడ్ సిక్స్కి వచ్చేసరికి మాత్రం ఇది డిజిటల్ అసిస్టెంట్స్ అనమాట, digital assistant.
Okay yes
So మన ప్రమోషన్లో కూడా డిజిటల్ అసిస్టెంట్ నుంచి గ్రేడ్ ఫైవ్, గ్రేడ్ ఫైవ్ నుంచి ఫోర్, త్రీ, టూ, వన్, ఇంకా డిప్యూటీ ఎంపీడీఓ, ఎంపీడీఓ ఇలా ఉన్నాయి.
okay
so మనకి ఎంపీడీఓ అనేది ఇంతకుముందు మనకి ఎంపీడీఓ అనేది గ్రూప్ వన్లో ఇచ్చారు. గ్రూప్ వన్లో మనకి అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండేది. సో ఇప్పుడు ఏం చేశారంటే డైరెక్ట్గా ఇలాగా రిక్రూట్మెంట్ ఇవ్వకుండా డిప్యూటీ ఎంపీడీఓ నుంచి లేదా వేరే ఛానల్ నుంచి ఎంపీడీఓ అనేది ప్రమోషన్ ఛానల్ పెట్టాడు, కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వటం లేదు.
okay
so ఇప్పుడు మనకి ఈ సెక్రటరీస్ ఈ సిక్స్ మెంబర్స్కి డిఫరెన్స్ ఏంటని తెలుసుకోవాలంటే మనకు జనరల్గా వన్ టూ త్రీ ఫోర్ ఇంతకుముందు మనకి నోటిఫికేషన్స్లో ఏపీపీఎస్సి ద్వారా ఏపీపీఎస్సి ద్వారా recruitment జరిగింది.
group three group three
అంటే గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ ఎగ్జామ్లో జరిగేది ఇది. గ్రూప్ త్రీలో జరిగేది మనకి సెక్రటరీ గ్రేడ్ ఫోర్ అనేది రిక్రూట్మెంట్ జరిగేది. గ్రేడ్ ఫైవ్ కానీ గ్రేడ్ సిక్స్ ఈ రెండు కూడాను సచివాలయం ద్వారా జరిగే ఎగ్జామ్లోనే వస్తుందన్నమాట.
ఓకే
డిజిటల్ అసిస్టెంట్స్ కంటే గ్రేడ్ సిక్స్ అని, పంచాయతీ సెక్రటరీస్ త్రూ జిఎస్డబ్ల్యూఎస్ అనేది గ్రేడ్ ఫైవ్ అనమాట. సో ఏదైనా కానీ వన్ టూ ఫైవ్ అన్నీ కూడాను పంచాయతీ సెక్రటరీలే, సిక్స్ అనేది మాత్రం మనకి డిజిటల్ అసిస్టెంట్ వస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మనం ఈ గ్రూప్ త్రీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదనమాట. ఎందుకు లేదు అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్స్లో డైరెక్ట్గా డిజిటల్ అసిస్టెంట్ అనేది డిజిటల్ అసిస్టెంట్ నోటిఫికేషన్ మాత్రమే ఇస్తూ, సో అందులో రిక్రూట్మెంట్ చేసి ప్రమోషన్ ఛానల్లో grade five four three two one అని అనుకున్నారు. ఇంకా తెలిసిన విషయం ఏంటంటే రీసెంట్గా ఈ ఐదు కేటగిరీస్ని వన్ టు ఫైవ్ అన్న కేటగిరీస్ని రీకేటగరైజేషన్ చేసి గ్రేడ్ వన్ టూ త్రీగా కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నారు అనమాట పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో.
అవునండి, అవును.
సో ఈ ఫైవ్ ఫోర్ అనేవి త్రీలోకి వెళ్ళిపోతాయి. సో మిగతా రెండు కూడాను వన్ టూలో అడ్జస్ట్ చేస్తారు. సో ఇక్కడ మనకేంటంటే వన్ టు ఫైవ్ ఉండదు అనమాట, one two three three grades మాత్రం ఉంటాయి అండ్ డిజిటల్ అసిస్టెంట్ ఉంటుంది అనమాట.
three మాత్రం ఉంటుంది,
ఈ డిజిటల్ అసిస్టెంట్లో మనం రిక్రూట్మెంట్ చేస్తారు. ప్రమోషన్లోకి వచ్చేసరికి గ్రేడ్ త్రీ, గ్రేడ్ త్రీ నుంచి గ్రేడ్ టూ, గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్ అనేది ప్రమోషన్లో జరుగుతుంది.
వస్తారు. అవును సార్.
సో ఇది పంచాయతీరాజ్
సార్ సార్ మనకి ఇలా రీకేటగరైజేషన్ అయినప్పుడు, గ్రేడ్ వ్యవస్థ అయినప్పుడు ఖాళీలు కూడా మనకి ఎక్కువ కనిపిస్తాయి.
ఎక్కువ కనబడతాయండి,
అప్పుడు మనకి పంచాయతీ సెక్రటరీ పోస్ట్ అనేది రావచ్చు.
రావచ్చు.
మరొక విషయం ఏంటంటే పంచాయతీ సెక్రటరీ పేరు కూడా మార్చారు, పీడిఓ, పీడిఓ ఎస్
అవును, పీడిఓ అని మార్చారు. పంచాయతీ సెక్రటరీ అనేది ఇక నుంచి పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా మనం పరిగణిస్తాం.
డెవలప్మెంట్ ఆఫీసర్గా కూడా పేరు మార్చారండి. ఓకేనా? పంచాయతీ సెక్రటరీ నోటిఫికేషన్ వస్తే మీరు కళ్ళు మూసుకోవచ్చు, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మేము ఆ డిపార్ట్మెంట్ ఉన్నాం కాబట్టి మేము చూసుకుంటాం, అందులో వరి అవ్వాల్సిన అవసరం లేదండి. ఓకేనా? మీకు దీనికి సంబంధించిన డౌట్ క్లియర్ అయిందని మేము అనుకుంటున్నాం. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అండ్ ఫైనల్గా లైబ్రరీ గురించి మాత్రం చాలామంది మేము లైబ్రరీని చదువుతాం కానీ సార్ ఎక్కడా కూడా మెటీరియల్ కానీ కోర్సు కానీ దొరకడం లేదంటున్నారు. భవిష్యత్తులో ఒకవేళ మేము ఏమైనా లాంచ్ చేస్తే చెప్తాము, ఒకవేళ మేము లాంచ్ చేయకపోయినా పలానా మెటీరియల్ బాగుందని మేము రిఫర్ చేస్తామండి. ఓకేనా? ఏ స్టూడెంట్ని కూడా మిమ్మల్ని సందిగ్ధంలో పెట్టే ప్రయత్నం మేము చేయం, మా వంతు మేము ఎంత చేయాలనుకుంటే చేస్తాం. ఓకేనా? నిజంగా స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉండి మనకు అవసరమైతే మేమే చెప్పిస్తాం, మంచి ఫ్యాకల్టీ వెతుకుతాము, state wide the best faculty వెతికి చెప్పిస్తాం. మనకి మొన్న కామెంట్ సెక్షన్లో అడిగిన డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేశాము. ఇంకా ఏదైనా నోటిఫికేషన్ మిస్ చేసినా లేదా మీకు ఇంకేదైనా కావాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మీకు ఏ డౌట్ అయినా క్లారిఫై చేయడానికి మేము ఉన్నాం. Azzu Academy తరపు నుంచి మేమందరం కూడా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాము. సంక్రాంతి నుంచి అయితే మాత్రం ఐదర్ కానిస్టేబుల్ కానీ గ్రూప్ టూ కానీ మనకు అప్పుడున్న పరిస్థితి బట్టి మేము కోర్స్ అయితే లాంచ్ చేస్తాము అతి తక్కువ ప్రైస్తో. ఓకే, ఎందుకంటే ప్రజెంట్ ఎఫ్బీఓలో కొంచెం బిజీగా ఉన్నామంటే అవి అవగానే మేము డిజిటల్ బోర్డులో క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం. Once again thank you very much అండి. Please subscribe to our channel. Okay.
Thank you.